పాడు చేస్తున్నారు. ఇక చాలామంది అంటారు, చాలామంది అంటారు ఏమంటారంటే బైబిల్లో మరి నిర్గమకాండం ఇరవై అధ్యాయము మూడో వచనం నాలుగో వచనం ఒకసారి చూడగలిగితే అక్కడ దేవుడు ఏమంటున్నాడు? దేవుడు ఏమంటున్నాడు? నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు అంటున్నాడు. మరి ఇప్పుడు అలాగైతే యేసుక్రీస్తు దేవుడు ఎలాగవుతాడు? పరిశుద్ధాత్మ దేవుడు ఎలాగవుతాడు? నేను ఒక్కడ తప్ప ఇంకెవరు దేవుడు కాదని అన్నాడు కదా. మరి ఇప్పుడు ఏంటి సందర్భం ఏంటిది అని అంటే అక్కడ కూడా మనకు మనకు చాలా క్లియర్గా అర్థం చేసుకోవాలి. అప్పటికే వాళ్ళు ఐగుప్తీల ఆచారాలన్నింటినీ వంట పట్టుకుని రాళ్ళకి రప్పలకి మొక్కుతూ వాడి తమ పిల్లల్ని బలి చేస్తున్నారట, తమ పిల్లల్ని బలి చేస్తున్నారట. మరి అలా బలి చేయడం వల్ల అసలు ముఖ్యంగా ఎవరి బహుమానాలు అవి? దేవుని బహుమానాలు. నా బహుమానాలని మీరు ఎవరికో అర్పించడం ఏంటి? రాళ్ళకి రప్పలకు అర్పించడం ఏంటి? నేను తప్ప నీకు వేరే దేవుడు ఉండకూడదు, నేనే నీకు దేవుణ్ణి. ఆ సందర్భంలో మాట్లాడిన మాట అది. ఇప్పుడు నేను తప్ప వేరే దేవుడు ఉండకూడదని ఆయన యేసుక్రీస్తు దేవుడు కాదని, పరిశుద్ధాత్మ దేవుడు కాదని ఎక్కడైనా మాట్లాడా? మాట్లాడదు. యేసుక్రీస్తుని దేవుడుగానే మాట్లాడాడు. పరిశుద్ధాత్మ కూడా పరిశుద్ధాత్మ దేవా అని ఆయన మాట్లాడుతూనే వచ్చారు. ఎక్కడ కూడా ఆయన ఎవరిని కించపరిచి మాట్లాడినట్టుగా లేదు. మీరు చూపించలేరు. ఇది క్లియర్, మీరు చూపించలేరు. ఎందుకంటే